ఈరోజు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదున మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్న దానంలో దాతలు మరియు సందర్భము చిరంజీవి కర్ర రమాకాంత్ జన్మదినోత్సవం పురస్కరించుకొని వారి కుటుంబ సభ్యులు వారి నాన్నమ్మ తాతయ్య కర్ర యాదవరెడ్డి విజయ దంపతులు, వారి తల్లిదండ్రులు కర్ర హరీష్ రెడ్డి, మేడం అనుష గారు, వారి వారి తల్లిగారు అనుష, వారి అక్కయ్య ఆద్యశ్రీ మరి వాళ్ళ వాళ్ళ బంధుమిత్రుల సమక్షంలో మహోన్నత అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరము బాబు రమాకాంత్ రెడ్డికి చప్పట్లతో జన్మదిన శుభాకాంక్షలు చప్పట్లు కొట్టండి. జన్మదిన శుభాకాంక్షలు నాన్న. హ్యాపీ బర్త్డే చెప్పండి. Happy birthday Ramakant. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదే విధంగా కుటుంబ సభ్యుల జీవితాల్లో ఉండే శుభకార్యాలను పురస్కరించుకొని మీరు మీ కుటుంబ సభ్యుల సంతోషించకుండా అనేక మంది ఆకలితో ఉన్నటువంటి వారికి ఆహారం అందించే మహత్కార్యకు సహాయం అందించినందుకు మీకు మీ కుటుంబానికి మా సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మీరందరి ఆశీస్సులు కలిగి బాబు రమాకాంత్ కూడా మంచి విద్యాబుద్ధులు కలిగి ఉండాలని అనేక మందికి మీ కుటుంబ స్ఫూర్తిగా నేను కోరుకుంటూ వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే నాన్న. గాడ్ బ్లెస్ you. చప్పట్లు కొట్టండి ఒకసారి. Happy birthday, happy birthday to you Ramakant. సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. చెప్పరా, మాట్లాడొచ్చు అందరికి. మళ్ళా అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. నేను ఒక ప్లేట్ మొత్తం పెట్టేస్తా, బాగుంది.
खाने वाला खाने वाला थे लाइन में आ जाओ सब लोग. రోడ్ కే బీచ్ में
తీసుకొచ్చుకో పిల్లలు, తీసుకొచ్చుకో, వాళ్ళ లైన్లు ఉంటారు కానీ
బాబు ఇగో ఆ?
ఫోటోస్ మంచిగా తీసుకోండి అమ్మా. ఇంకో నువ్వేయిరా.
ఆ, ఇగోండి ఫోటో.
నువ్వెందుకు ఆకు అట్లా పట్టుకున్నావు? మీరు అడిగితే కూడా అవసరం లేదు, పెట్టడానికి వచ్చినాం కదా, మేమే ఇస్తాము. మాకు అమ్మ లైన్లోకి రండి. పట్టుకుని పోతావా అమ్మ? ఇప్పుడే వచ్చినావు కదా, పక్కకు జరగాలి, పక్కకు జరగ.
అందరికి పెట్టడానికి. అమ్మ మీరు లైన్లోకి రండి. మీకంటే ముందు నుంచి వాళ్ళు నిలబడి ఉంటారు కదమ్మా. చెప్పవా చల్లగుండాలని?
వీడియో పొడుగు పెట్టకు అన్న, పొడుగు పెట్టకు.
మీరు కూడా ఇప్పుడే వచ్చింది కదా, వెనక వాళ్ళు ఏడు గంటలకు వెనకెళ్ళి నిలబడుకొని ఉన్నారు కదా, కొంచెంసేపు లైన్లు ఉండాలి. ఆ ఉంటుందమ్మా, అలా మీరని నేనంటనా?
సార్ మీరు రండి సార్, సార్ ఇటు వచ్చి నిలబడండి. మళ్ళీ మీరు తీసుకోండి, మళ్ళీ సార్ బాధపడతాడు, మళ్ళీ అందరు నిలబెట్టలేదు అంటాడు.
ఆహా కాదు, బాబు చేత్తో అందించడానికని. అందరు ఉండండి, లైన్ మేన పడతాం అమ్మా.
ఇక్కడ అమ్మా, ఇక్కడ తీసుకోండి ఒకటి, ఇక్కడ తీసుకోండి.
అక్కడ చూడండి సార్, ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు సారు. నేను ఇస్తా కాదు, ఒక రెండు నిమిషాల వీడియో వచ్చిందా నాన్న?
సార్ ఒక నిమిషం నిలబడండి సార్.
మీరు కూడా ఒక ఇద్దరు ముగ్గురు పెడుతున్నారా అండి? దాంట్లో దా తాత దగ్గర ముందరగా వస్తూనే ఉంటుంది.
ఇది ఒక వచ్చినాక ఫోటో తీస్తాను.
పక్క జరిగితే నమస్తే. తర్వాత కొంచెం పక్కన నిలబడాలి.